అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఆడవాళ్ళకి చాలా మటుకు నెలసరిలో నొప్పి వస్తూ ఉంటుంది. నెలసరిలో నొప్పి వచ్చినప్పుడు దానికి కూడా అమ్మవారి సహస్రనామంలో ఒక మంత్రం ఉంది. ఎవరికైనా అటువంటి సమయంలో నెలకి మూడు రోజులు వచ్చే ఇబ్బందిలో చాలా నొప్పులు వచ్చినా, నడుము నొప్పి వచ్చినా, కాళ్ళ నొప్పులు వచ్చినా, కడుపు నొప్పి విపరీతంగా వచ్చినా ఆ నొప్పి నుంచి ఉపశమనం కోసం ఈ మంత్రాన్ని చదవాలి. అంటే నెలసరి వచ్చినప్పుడు కడుపు నొప్పి రాకుండా ఉండాలి అంటే ఈ మంత్రం మీకు చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఇంకొక మంత్రం ఏంటంటే నడుము నొప్పి బాగా ఉన్నవాళ్ళు ఆ మంత్రాన్ని జపించినట్లయితే ఆ నడుము నొప్పికి ఉపశమనం కూడా లభిస్తుంది. ఈ రెండు మంత్రాలు మనం ఈరోజు మనం చెప్పుకుందాం. అయితే నెలసరి వచ్చినప్పుడు జపించాల్సిన మంత్రం కాబట్టి నెలసరిలో కాకుండా నెలసరి రావడానికి ముందే పది రోజుల ముందు నుంచే మీరు ఈ మంత్రాన్ని జపించాలి. మనకి సామాన్యంగా ఎప్పుడు నెలసరి వస్తుంది అన్న విషయం మనకు తెలుస్తుంది కాబట్టి దానికంట పది రోజుల ముందు జపించాలి. కానీ నెలసరిలో మాత్రం పొరపాటున కూడా ఈ మంత్ర జపం చెయ్యకూడదు. నామాన్ని అనుకోండి, కానీ బీజాక్షరాలతో ఉన్నటువంటి మంత్రాన్ని మాత్రం ఎట్టి పరిస్థితులలోనూ ఉద్దేశపూర్వకంగా కానీ తెలిసి కానీ తెలియక కానీ ఎప్పుడూ జపించద్దు. ముందు నడుము నొప్పికి చెప్పుకుని ఆ తర్వాత నెలసరి సమయంలో జపించాల్సినటువంటి, అంటే నెలసరిలో వచ్చే నొప్పి నివారణ కోసం జపించాల్సిన మంత్రం తర్వాత చెప్పుకుందాం. విపరీతమైన దుఃఖంతో ఉన్నప్పుడు మనసు చెప్పుకోలేనటువంటి దుఃఖంతో సతమతమైపోతూ ఉంటుంది. శని దోషం ఉన్న వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని జపించవచ్చు. నడుము నొప్పి కోసం మాత్రమే కాదు, వీటికి కూడా ఈ మంత్రం అద్భుతంగా పనిచేస్తుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం ఐం హ్రీం శ్రీం శర్మదాయిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం శర్మదాయిన్యై నమః ఈ మంత్రం. ఇక గర్భస్రావాలతో బాధపడేవారు ఇరవై ఏడు రోజుల పాటు కలువ పూలతో పూజిస్తూ ప్రతిరోజు కూడా వెయ్యి ఎనిమిది సార్లు కనుక ఈ మంత్రాన్ని జపిస్తే గర్భస్రావాలు ఆగిపోతాయి, గర్భం నిలుస్తుంది. అదే నెలసరి వస్తున్నటువంటి ఆడపిల్లలు, పెళ్లి కాని ఆడపిల్లలు ఉంటారు కదా, పెళ్ళైన వాళ్ళైనా, అదే నెలసరి వచ్చిన వాళ్ళకి కడుపులో నొప్పి వస్తూ ఉంటుంది కదా, ఆ నొప్పి వచ్చిన వాళ్ళకి ఆ నొప్పి నుంచి ఉపశమనం కలగాలి అంటే నెలసరి రావడానికి పది రోజుల ముందే మీరు ఏం చేస్తారంటే ఐదు రోజుల పాటు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు కనుక ఈ మంత్రాన్ని జపించినట్లయితే ఆ నొప్పి నుంచి మీకు ఉపశమనం కలుగుతుందన్నమాట. ఇంకా మీకు నెలసరిలో కడుపు నొప్పి రానే రాదు. అలా మీరు ఆ నొప్పి తీవ్రత తగ్గేంత వరకు కూడా ఈ మంత్రాన్ని జపం చేయండి. నెలసరికి ముందు పది రోజుల ముందు మాత్రమే, నెలసరిలో మాత్రం కాదు. ఓం ఐం హ్రీం శ్రీం శాంకర్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం శాంకర్యై నమః.
ఇలా జపించినట్లయితే మీకు అన్ని రకాలైనటువంటి శుభాలు జరుగుతాయి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.